జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తేనో ప్రజలు నమ్ముతారు ఓట్లు వేస్తారని ప్రచారం చేశారు సరే కారణాలు ఏమైనప్పటికీ కూడా ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చింది ఈ ఎనిమిది మాసాల్లో కూడా విమర్శలే అప్పుడే విమర్శలు చేశారు ఇప్పుడు అదే విమర్శలు వాళ్ళు ఇచ్చినటువంటి వాగ్దానాలు నెరవేర్చలేక ఇంకా జగన్మోహన్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని పూర్వ ప్రభుత్వాన్ని రోజు విమర్శించే కార్యక్రమే విధ్వంసం జరిగిపోయింది అంటాడు చంద్రబాబు నాయుడు గారు అన్ని వ్యవస్థల్ని జగన్మోహన్ రెడ్డి గారు సర్వనాశనం చేసేసాడు అంటాడు ఎందుకంటున్నాడు అని కొద్దిగా లోతుగా తెలివిగలవాళ్ళు ఆలోచిస్తే ఆయన ఏమీ చేయలేక ఇచ్చినటువంటి వాగ్దానాలను అమలు చేయలేక ఎన్నికల్లో అధికారంలోకి రావడం కోసం స్టడీ లేకోకుండా నలభై సంవత్సరాల అనుభవం కలిగినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు స్టడీ లేకోకుండా ఆలోచన లేకోకుండా అధికారమే పరమావధి అని భావించి అనేకమైనటువంటి అసత్యాలను అభూత కల్పనలను వాగ్దానాలను అమలు కాని అసాధ్యమైనటువంటి వాగ్దానాలను చంద్రబాబు నాయుడు గారు పుంఖాలు పుంఖాలుగా చెప్పేశాడు అధికారంలోకి వచ్చేసాడు జగన్మోహన్ రెడ్డి గారు నేను మనవి చేస్తున్న ఎన్నికలకు ముందు కూడా ఏ రోజున కూడా తాను చేయలేనటువంటి అంశాలను చేసేటటువంటి ప్రయత్నం చేసేటటువంటి కార్యక్రమమే చేయలేదు మీరు గుర్తుపెట్టుకోండి ఆయన ఏది చెప్పినా అది చేయగలుగుతామా లేదా అనే దాని మీద స్టడీ చేసి శోధన చేసి ఇది చేయగలుగుతామని నిర్ణయించుకున్న తర్వాత మాత్రమే దాన్ని చెప్పి అమలు చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారిని మనవి చేస్తున్నాను అందుకనే మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి నైంటీ నైన్ పర్సెంట్ వాగ్దానాలను నెరవేర్చుకొని మేము ఎన్నికల్లోకి వెళ్ళాం ఆఫ్కోర్స్ ఓటి పాలయం అది వేరే అంశం కానీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన వాగ్దానాలండి అమలు చేస్తున్నారా ఎందుకు వాయిదాలు వేస్తున్నారు ఎందుకు ఎగవేస్తున్నారు ఎన్నికలకు ముందు ఏం చెప్పారు మేనిఫెస్టో అన్నారు షూరిటీ అన్నారు గ్యారంటీ అన్నారు సూపర్ సిక్స్ అన్నారు ఇచ్చినటువంటి వాగ్దానం చే నెరవేర్చకపోతే ఏంటి అని అడిగితే చొక్కా పట్టుకోండి కాలర్ పట్టుకోండి అని అన్నారే చూస్తున్నారు కదా మీరు సోషల్ మీడియాలో మేము అన్నీ స్టడీ చేసే చేశాం కాలరు పట్టుకోండి మాది అవసరం అయితే అన్నారు ఏం పట్టుకోవాలి వాళ్ళు చెప్పమని అడుగుతా ఉన్నా అది చెప్పిన పెద్ద మనిషిని వాళ్ళు ఏం పట్టుకోవాలి ఎనిమిది అయింది ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చలేదు ఆరకొరగా కుంటిగా ఏదో అని ప్రచారం చేస్తున్నారు ఇప్పుడు ఎవరు చొక్కా పట్టుకోవాలి ఎవరి కాలరు పట్టుకోవాలి ఎవరి మెడ పట్టుకోవాలి చెప్పమని నేను అడుగుతా ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారు వివరంగా సుదీర్ఘంగా మీరు చేసేటటువంటి తప్పుడు ప్రచారాలని మీరు బుకాయించే బుకాయింపులని వివరంగా జగన్మోహన్ రెడ్డి గారు నిన్న సుదీర్ఘంగా చెబితే ఒక్కడ సమాధానం చెప్పడు ఊరిని చల్రమొరలుగా మాట్లాడే ప్రయత్నం ఆయన మంత్రులు నాయకులు కారు కోతలు గూయటం పిచ్చి పిచ్చిగా మాట్లాడటం ఈ ప్రయత్నాలు చేస్తున్నారు తప్ప వాస్తవాలకు వాస్తవాలు చెప్పేటటువంటి ప్రయత్నం చేయటం అలా జగన్మోహన్ రెడ్డి గారు అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పడంలా నేను మనవి చేస్తున్నా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఓడిపోయిన తర్వాత సుమారుగా జగన్మోహన్ రెడ్డి గారు పది నుంచి పదకొండు సార్లు మీడియా ముందుకొచ్చి మీడియా ముఖంగా ప్రజలకి తెలియచేసేటటువంటి విషయాలను తెలియచేశారు ప్రస్తుత ప్రభుత్వాన్ని సూటిగా కొన్ని ప్రశ్నలు కూడా అడిగారు ఒక్కరోజు ఒక్క ప్రయత్నం కూడా ఒక్క ప్రశ్నకు సమాధానం కూడా చెప్పాలి చంద్రబాబు నాయుడు గారు లేదా కూటమి ప్రభుత్వం ఎంత అన్యాయం అండి ఏం చెప్తారండి జగన్మోహన్ రెడ్డి గారి టైంలో పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశాడు అంటున్నారు చివరకు చూస్తే మళ్ళీ ఆయనే ఆరు లక్షల కోట్లని బడ్జెట్లో పెట్టాడు చెప్పే ప్రచారం వేరు ప్రాక్టికాలిటీ వేరుగా కనిపిస్తున్నటువంటి పరిస్థితులు మనకు కనిపిస్తూ ఉన్నాయి చాలా చిత్రం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు మొన్న మీడియాలో కూడా అడిగారు దాన్ని సమాధానమే చెప్పలేదు రాష్ట్ర ఆదాయం తగ్గిపోయింది ఇది ఫ్యాక్ట్ టోటల్గా రాష్ట్రానికి రావాల్సిన ఆదాయం ఎనిమిది మాసాల్లో తగ్గిపోయింది తగ్గిపోతే జిఎస్డిపి పెరిగిందని చూపిస్తాడు అదేంటో ఇది అశాస్త్రీయంగా జిఎస్డిపి పెరిగిందంట ప్రభుత్వ ఆదాయం తఫామని తగ్గిపోయింది జీఎస్టీపీనేమో పెరిగిందని చూపిస్తుంది ఎట్ట పెరిగిందా చెప్పవేదీ సమాధానం దానికి సమాధానం చెప్పరు కారు కోతలు కూసి మైక్ ముందుకు వచ్చి కారు కోతలు కూసేటువంటి కార్యక్రమం రాసే పత్రికలు ఉన్నాయి కదా అని చెప్పేసి ఈనాడు ఆంధ్రజ్యోతి అది ఇది ఏదో ఎల్లో మీడియా రాసేస్తున్నారు కదా అని మాట్లాడుతూ ఉన్నారు నేను అడుగుతా ఉన్నా బేసిక్గా ఒక ప్రశ్న అడుగుతా ఉన్నా అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు అయ్యా కూటమి ప్రభుత్వ పెద్దలు మైక్ ముందుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి సమాధానం చెప్పలేక కారు కూత కూస్తున్నటువంటి వ్యక్తులు నోటికి వచ్చినట్టుగా మాట్లాడుతున్నటువంటి మంత్రులు అడుగుతా ఉన్నా ఏమండి మా హయంలో రెండు పాయింట్ డెబ్భై మూడు లక్షలు రెండు కోట్ల డెబ్భై మూడు లక్షలు జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమానికి బటన్ నొక్కి డైరెక్ట్గా వారి అకౌంట్లోకి వేశాం దిర్ ఇస్ నో ఫిల్ఫరేజ్ ఎక్కడా కూడా అవినీతి లేదు పైసా అడిగే ప్రశ్న లేదు డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లోకి వేశాం అయ్యా మీరు వచ్చారు కదా చిత్రం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఒకటి పాయింట్ నాలుగు ఐదు లక్షలు కోట్లు అప్పు చేశారు ఎవరు మన చంద్రబాబు నాయుడు గారు చేసి ఏం చేసావా బటన్ నొక్కావా బటన్ నొక్కి ఇచ్చేటటువంటి ప్రయత్నం చేశామా ఎన్నికలకు ముందు ఏం చెప్పాడు చూసారా సంపద సృష్టిస్తా బటన్ ఏంటి ముసలమ్మ నొక్కింది బటన్కి ముందు పెడితే అన్నాడు నొక్కు ముసళోడు నువ్వు కూడా నొక్కు బటన్ నొక్కలేవు పోనీ నువ్వు ముసడు అయిపోయావు అనుకో మీ కుమార్ చేత నొక్కిచ్చు అది నొక్కలేవు అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలు పేద ప్రజలకు బటన్ నొక్కిస్తే దాన్ని అవహేళన చేశావు ఇవాళ బటన్ నొక్కడానికి నీ దగ్గర దమ్ము లేదు ఆర్థికంగా రాష్ట్రం దెబ్బతినిపోయి ఇది ఈ నొక్కలేపడని కారణం ఎందుకో తెలుసా అంటే జగన్మోహన్ రెడ్డి సర్వనాశనం చేశాడు వ్యవస్థలు నాశనం చేశాడు ఇలాంటి కుంటి సాకులు పనికిమాలిన సాకులు చెప్పేటటువంటి ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు తప్ప సూటిగా దేనికి సమాధానం చెప్పడే ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారు ఇలా ప్రశ్నించాడు దీనికి సమాధానం ఇదిగో లెక్కలు ఇవి అదేమంటే నేను ఐటీలో తిట్టా నేను ఒక డెబ్బై మూడేళ్ళు దాటిన ఐటీలో నేను బాగా దిట్ట ఇట్లాంటి మాటలన్నీ మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు మొన్న ఇటీవలే నిన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పాడు నీతి ఉపయోగ రిపోర్ట్ తీసుకున్నాడండి అండి చంద్రబాబు నాయుడు గారు ఏం చేయాలి నీతి ఉద్యోగ రిపోర్ట్ ప్రకారం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఎవరు చంద్రబాబు నాయుడు గారు చేసింది అలాగే జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి దాన్ని రెండింటినీ పోల్చి చూడవలసినటువంటి అవసరం ఉంటుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం హయాంలో ఈ మూలధన వ్యయాన్ని ఎంత చేశారని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో మూలధన వ్యయంలో సోషల్ సర్వీసెస్ కింద సగటున రెండు వేల నాలుగు వందల ముప్పై ఏడు కోట్లు మాత్రమే చంద్రబాబు నాయుడు గారు ఖర్చు పెట్టారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అదే అక్షరాల ఐదు వేల రెండు వందల డెబ్బై రెండు వందల ఇరవై నాలుగు కోట్లు ఖర్చు పెట్టాం మాది గొప్పం చెప్తాడు ఆయన ఆయన మాది గొప్ప అని చెప్తే టీవీలని టకటక చూపిస్తాయి ఆయనకు అనుకూలంగా ఉన్నవాళ్ళు పత్రికల్లో ఫ్రంట్ పేజ్లు రాసి పారేస్తారు ఎంత అన్యాయంగా రాస్తారంటే లిక్కర్ స్కామ్లో మిథున్ రెడ్డి అంట మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయాలని అసలు మిథున్ రెడ్డికి ఏమి సంబంధం లిక్కర్ స్కామ్లో మిథున్ రెడ్డి ఏమన్నా ఎక్సైజ్ మినిస్టర్ చేశాడా వాళ్ళ ఫాదర్ ఏమైనా ఎక్సైజ్ మినిస్టర్ చేశాడా ఆయన ఏమో వేరే శాఖ మిథున్ రెడ్డి ఏమో పార్లమెంటు సభ్యుడు ఆయన మీద మిథున్ రెడ్డి లిక్కర్ స్కామ్ అని ఒక నాటకం నడిపి ఏదో ఒక విధంగా ఆయన్ని ఇబ్బంది పెట్టాలనేటువంటి ఒక ప్రయత్నం ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు చెప్పే మాటలు ఉంటాయి చూస్తాం కదా మనం నేను నిప్పు గడిది వంకాయ పులుసు నేను కంప్యూటర్లో గొప్పవాడిని అసలు కంప్యూటర్ కనిపెట్టింది నేనే చెప్పు దీనికి లక్కల కంప్యూటర్లో చూసి అన్ని ఆధారాలతో చెప్పు నేను అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారు సూటిగా కూటమి ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారు నిన్న చెప్ నిన్న అడిగినటువంటి ప్రశ్నలకు ఆధారాలతో సమాధానం చెప్పగలిగినటువంటి దమ్ము మీకుంటే కమాన్ కమ్ టు ది ప్రెస్ ఊరికి పిచ్చివాగుడు వాడి చేత వీడి చేత వాగించడం కాదు లెక్కల ప్రకారం చెప్పేటటువంటి దమ్ము మీకు లేదని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా ఈ రకంగా చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు అసలు మీకు ఇంకోటి కూడా గుర్తు చేస్తా ఏమన్నారండి ఉద్యోగస్తులకి ఓటోదారిని డబ్బులు పడిపోతాయి జగన్మోహన్ రెడ్డి గారులా కాదు ఓటోదారి పడిపోతాయి అన్నారు ఒక నెల పడ్డాయి ఇప్పుడు పడతాయా మొదటి వారంలో ఒటుదారిని పడే ప్రశ్న లేదు ఉద్యోగాలు ఇస్తా అన్నారు ముందు ఉద్యోగాలు పీకి పారే ఏదో పిచ్చి లెక్క పట్టుకుని మనం చెబుతున్నాడు ఎవరైనా లోకేష్ గారు ఏదో ఆరు లక్షల కోట్లు ఇన్ని ఉద్యోగాలు ఊరిహిన కాగితం మధ్య సరికాదు ప్రాక్టికల్గా ఉండాలి కదా నేను మనవి చేస్తున్నా చంద్రబాబు నాయుడు కొత్తగా ఏమి వెళ్ళా ఎక్కడికి దావోస్కి చంద్రబాబు నాయుడు వెళ్ళినప్పుడల్లా ఎంఓవైలు తీసుకొచ్చాడు ఈసారి ఎంఓవైలు తీసుకురాలా అదేమంటే వెళ్ళినప్పుడల్లా ఎంఓలు వస్తాయా అసలు ఎల్లక ముందే వచ్చేసినాయండి ఎంఓఏలు అబద్ధం చెప్పడానికి అయితే సిగ్గుండాలా అతికే దొట్టు ఉండాలా ఇంతకుముందు చాలాసార్లు దావోసెళ్ళాడు కదా ఆయన పద్నాలుగు సంవత్సరాలు ఇంతకుముందు ముఖ్యమంత్రి చేసినప్పుడు వెళ్ళినప్పుడల్లా ఎలా తీసుకొచ్చేవాడు ఈసారి ఎంఓఎస్ లేవు ఏంటంటే అక్కడికి వెళ్ళి రెడ్ బుక్ మాట్లాడితే ఎవరు చేస్తాడు సంతకాలు చెప్పండి నాకు అర్థం కదా అక్కడికి వెళ్ళి రెడ్ బుక్ గురించి మాట్లాడతాడు అక్కడికి వెళ్ళి ఉప ముఖ్యమంత్రి గురించి మాట్లాడతారు ఈ యావ తప్ప రాష్ట్రాన్ని బాగు చేయాలని యావే లేదు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఎక్కడ అధికారంలోకి వస్తాడనేటువంటి భయంతో ఆయన మీద తట్టల తట్టల బురదటువంటి కార్యక్రమం చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం నేను ఇవాళ కూడా చెప్తూ ఉన్నా కూటమి ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళ అబ్బాయికి మీ దగ్గర సిన్సియారిటీ ఉంటే చిత్తశుద్ధి ఉంటే ప్రతిపక్ష నాయకుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అడిగినటువంటి ప్రశ్నలకు సూటిగా ఆధారాలతో సమాధానం చెప్పి మీ ఇష్టం చెత్త మాట్లాడుకోండి మాకు అభ్యంతరం లేదు చెత్త తప్ప ఏం మాట్లాడలే మీరు మిగిలిన చెత్త మాట్లాడితే మీకు తప్పనిసరిగా గుణపాఠం వస్తుంది మళ్ళీ మిమ్మల్ని చిత్తుగా ప్రజలు ఓడిస్తారు మీరేదో మేము బ్రహ్మాండమైన స్ట్రైక్ రేటుతో వచ్చాము జగన్మోహన్ రెడ్డి గారిని పదకొండు సీట్లకు పడగొట్టాము అనేటువంటి ఒక అహంభావంతో ఏమి చేయకపోయినా ప్రజలు మాకు ఇస్తారు అమలు చేయకపోయిన హామీలను ప్రజలు మాకు తిరిగి ఎలా కొనసాగిస్తారో అనుకునేటువంటి ఒక అహంభావంతో మీరు ఇవాళ ప్రవర్తన చేస్తున్నారు ఇది సరైనటువంటి విధానం కాదు మీరు ఎప్పుడు అసత్యాలను వండి వార్చేటటువంటి కార్యక్రమంలోనే మీరున్నారు మీ రాజకీయ బ్రతుకంతా కూడా అసత్యాలు అన్యాయాలు అక్రమాల మీదే నిర్మించుకున్నారు అది శాశ్వతం కాదని కూడా ఈ సందర్భంగా నేను మీ మీ ద్వారా వారికి తెలియపరుస్తున్నాను మరొకసారి చెప్తున్నాను జగన్మోహన్ రెడ్డి గారి మీద ఊరికినే మైక్ దొరికింది కదా అని ప్రెస్ మీట్లు పెట్టి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడటం కాదు సూటిగా సమాధానం చెప్పే దమ్ముందో లేదో తెలుసుకోండి